Hello all, welcome to Aruna'sMagazine. ఈరోజు వీడియోలో ఎంతో Tasty గా, సింపుల్గా, చాలా క్విక్గా తయారయ్యే, అందరికీ ఇష్టం అయ్యే మోతీచూర్ లడ్డూని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలి. అందులో శనగపిండి బేసన్ ఒక కప్పు తీసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే క్వాంటిటీ డబుల్ చేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పుకి చేస్తున్నాను. వన్ కప్పు బేసన్కి త్రీ ఫోర్త్ కప్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి విస్కర్తో. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ విస్కర్తో మనం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ నేనైతే శనగపిండికి త్రీ ఫోర్త్ కప్పు వేస్తున్నాను. ఒకవేళ పిండిని బట్టి మీరు కావాలంటే కొంచెం వాటర్ అంటే ఒక వన్ కప్ వరకు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇట్లాంటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం యాడ్ చేసుకోవాలి వాటరు. నాకైతే త్రీ ఫోర్త్ కప్పు పట్టింది. కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి, చూసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం ఈ శనగపిండితో మనం బజ్జీలాగా అట్లాగా ఆయిల్లో కానీ గీలో కానీ వేపుకొని తీసుకోవాలి. గీలో వేపుకుంటే చాలా Tasty గా ఉంటుందండి. నేనైతే గీయే యూస్ చేస్తాను ఫ్రై చేయడానికి. దానికోసం ఇగోండి చిన్న కళాయి లాంటిది తీసుకున్నాను. అలా అయితే గీ ఎక్కువ వేయనవసరం లేదు వేపడానికి. మీరు కావాలంటే ఆయిల్ వేసి వేపుకోవచ్చు. ఇలా గీ వేసిన తర్వాత మరిగిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి ఉంచుకున్న శనగపిండి బ్యాటర్ని బజ్జీల మాదిరిగా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఏ షేప్ అన్నా పర్వాలేదండి, షేప్లెస్గా అన్నా వేసేయవచ్చు. అవి వేగాలి లైట్గా, మరీ క్రిస్పీగా వేపకూడదు. మనం ముందైతే క్యాజూ నట్స్ కొద్దిగా వేపి తీసుకుందాం. ఇది ఆప్షనల్ అండి. నేనైతే క్యాజూ నట్స్ కొంచెం వేపి తీసుకుంటున్నాను పీసెస్లా తయారు చేసి తర్వాత లడ్డూలో కలపడం కోసం. మీకు నచ్చితే క్యాజూ నట్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇట్లా కొద్దిగా వేపి ఎర్రగా పక్కన తీసి పెట్టుకోవాలి ముందు. ఇప్పుడు ఈ గీలో ఇట్లా శనగపిండిని ఇట్లాగా స్పూన్తో ఇట్లా వేసుకోవాలి.
ఈ పిండి వేసిన తర్వాత వేగిన తర్వాత రెండు వైపులా కూడా మనం వేపుకొని ఒక బౌల్లోకి తీసి పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ చల్లారి పెట్టుకున్న తర్వాత వాటిని కొంచెం చిన్న చిన్న సైజు ముక్కల్లా కట్ చేసుకుంటే మనకి మిక్సీ వేసుకునేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. ఇట్లా చిన్న పీసులా చేసేసి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసిన తర్వాత చూడండి, కన్సిస్టెన్సీ ఇట్లా ఉండాలి బరకగా. మరి పేస్ట్ లాగా అయిపోకూడదు, అలా అని పెద్దగా ఉండకూడదు, చిన్న చిన్నగా ఉండాలి. ఇట్లా చూసుకొని మిక్సీ వేసుకోండి. ఇవి ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత మిగిలిన బ్యాచ్ నాకు రెండు సార్లు అయింది నేను తయారు చేసిన దానికి. రెండోది కూడా నేను మిక్సీ పట్టుకొని ఆ బౌల్లో వేసుకుంటాను. ఇలా ముందుగా మనం ఇది రెడీ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం పాకం పట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. ఇది వేడెక్కిన తర్వాత అందులో మనం షుగరు వన్ కప్ తీసుకోవాలి. వన్ కప్కి త్రీ ఫోర్త్ కప్ వాటర్ వేసుకోవాలి. ముప్పావు కప్పు వాటర్ వేసుకున్న తర్వాత కలియబెడుతూ మనం పాకం తీసుకోవాలి. పంచదార కరిగి ఇట్లా కరిగిన తర్వాత అది స్టిక్కీ కన్సిస్టెన్సీ రావాలి. అలా అని తీగ పాకాలు అట్లా ఏం రానవసరం లేదండి. ఇట్లా ఇలా అంటుకున్నట్టుగా అనమాట, స్టిక్కీ స్టిక్కీగా కొంచెం చిక్కగా పంచదార రావాలి పాకం. ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం యాలక్కాయల పొడి కొట్టుకొని ఉంచుకు ఉంచుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే ఆరెంజ్ ఫుడ్ కలర్ కొద్దిగా వేసుకోవాలండి. వేసుకుంటే మనకి Motichoor Laddu కలర్ అట్లాగే ఉంటుంది కదండి, దాని కలర్ మనకి చూడడానికి లడ్డూలు కూడా బాగుంటాయి. కొద్దిగా వేసుకోవాలి కలర్ చూసుకొని. తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న ఈ శనగపిండి బూందీ ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకోవాలి.
బాగా తిప్పుతూ మిక్స్ చేస్తూ మనం ఉడికించుకోవాలి. లడ్డు పంచదార రెండు బాగా బైండ్ అయిపోవాలి. ఇది ఉడుకుతుండగా మనం ఇందులో ఒక రెండు టీ స్పూన్స్ గీ కూడా వేసుకుందాం. ఇది ఇట్లా కలుపుతూ దగ్గర పడేలాగా కుక్ చేసుకోవాలి. మనకి రౌండ్ అంటే లడ్డు కట్టుకునేటట్టుగా ఉండాలండి అది. అసలు ఈ లడ్డూలు అయితే మనం బయట ఎక్కడైనా ఆర్డర్ ఇస్తే అది వచ్చేలోగా మనమే తయారు చేసుకోవచ్చండి. అంత సింపుల్గా అంత త్వరగా తయారు చేసుకోవచ్చు. ఇది ఇలా దగ్గర పడింది కదండి, అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కింద పెట్టుకోవాలి. కడాయిని పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇది దించిన తర్వాత మరి కొద్దిగా గీ వేసుకుందాం. అలాగే ఇందులో మీకు నచ్చిన నట్స్ ఇట్లా ఈ దోసపప్పులు ఉంటాయి కదండి, అవి వేసుకోవచ్చు. అలాగే ముందు నేను రెడీ చేసి ఉంచుకున్నాను కదండి క్యాజూ నట్ పీసెస్, ఆ జీడిపప్పు కూడా చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకుంటున్నాను. మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు. ఇందులో రెండు వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒకటి వేసుకోవచ్చు. వేసి ఒకసారి బాగా కలిపి ఇది కొంచెం వెచ్చగా వామ్ కన్సిస్టెన్సీలోకి రావాలండి, వామ్ స్టేజ్లోకి. అప్పుడు మనం రౌండ్స్ బాల్స్ కట్టుకోవాలి లడ్డూల్లాగా. ఇప్పుడు కొంచెం వెచ్చగా వేడిగా ఉన్నప్పుడు మనం ఇట్లా పప్పులు కొద్దిగా వేసుకొని ఉండలు చుట్టుకుందాం. మీకు మరీ కట్టలేదు, ఉండ కొంచెం స్టిక్కీగా అనిపిస్తే కనుక కొంచెం నెయ్యి చేతికి అంటించుకొని రౌండ్ బాల్స్ కట్టుకోవచ్చు. ఇట్లా అన్నీ కట్టుకొని మనం ఈ లడ్డూల్ని ఒక ప్లేట్లో పెట్టుకుంటే ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అయిపోతాయి. ఇలా ఇలా ఉంది అనుకోకండి కన్సిస్టెన్సీ జారినట్టుగా, ఎందుకంటే చల్లారుతుంటే అది కొంచెం గట్టి పడిపోతాయి ఇంకాను. ఇది మనం వామ్గా ఉండేటప్పుడు మనం బాల్స్ చేస్తున్నాం కదండి, పూర్తిగా చల్లారాక ఇవి కొంచెం గట్టిగా అయిపోతాయి. నేను ఒక్క కప్పుతోనే చేశాను చూసారు కదండి. ఆ కప్పు శనగపిండికి నాకు థర్టీన్ కరెక్ట్గా అయ్యాయి లడ్డూలు.
Motichoor Laddu మనం కొనే కన్నా ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీ కదండి. కరెక్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం హ్యాపీగా తయారు చేసేసుకోవచ్చు లడ్డూలు. గీ వేసుకుంటే మనకి అసలు చాలా బాగుంటుందండి. నెయ్యి, ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే నెయ్యి ప్రిఫర్ చేయండి తయారు చేయడానికి. హ్యాపీగా ఇంట్లో అందరూ తినచ్చు. బయట కొనే కన్నా నాకైతే థర్టీన్ లడ్డూలు అయ్యాయి, హాఫ్ కేజీ కన్నా ఎక్కువ అయ్యాయి ఒక చిన్న కప్పుతో. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe my channel.